తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. So ఈరోజు చూసుకున్నట్టయితే 2024లో మనకి రైతు భరోసా కింద ఈరోజు ఇన్ని జిల్లాల వారికి అకౌంట్లో అనేది డబ్బులు అనేది పడుతున్నట్టుగా తాజా సమాచారం అనేది రావడం అయితే జరిగింది. అలాగే ఆ రైతు భరోసా డబ్బులు మనకైతే ఎకరానికి 15,000 రూపాయలు చొప్పున ఆ బ్యాంక్ అకౌంట్కి వచ్చిన మెసేజ్ అనేది ఎలా చూసుకోవాలి, మనం డబ్బులు అనేది పడ్డాయా లేదా ఎలా చెక్ చేసుకోవాలి అన్న దానిపై ఈ వీడియోలో చెప్తాను. అలాగే 2024లో మనకి అప్డేట్స్తో ఆ పంట వేసిన వారికి మాత్రమే రైతు భరోసా అందజేయడంతో పాటుగా మనకి ఈ డేట్ వరకు అనేది ఇటువంటి డేట్ వరకల్లా మనకి రైతు భరోసా డబ్బులు అనేది పూర్తిగా అన్ని జిల్లాల వారి రైతన్నల ఖాతాలోనైతే డబ్బులు అనేది ఎకరానికి 15,000 రూపాయలు అనేది పెట్టుబడుల సాయం కింద మనకి ఇప్పుడు చూసుకున్నట్టయితే వానాకాల సీజన్ సంబంధించిన అలాగే యాసంగి పంటకు సంబంధించిన ఈ రెండు సీజన్ల కలుపుకొని 15,000 రూపాయలు అనేది ఎకరానికి చొప్పున ఓన్లీ ఒక ఎకరానికి 15,000 రూపాయలు అనేది రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో మనకి ఈ తేదీ వరకు రైతు భరోసా డబ్బులు అనేది పూర్తిగా పంపిణీ చేస్తాం. అలాగే ఇటువంటి రైతన్నలకి మనకైతే డబ్బులు అనేది ఏమాత్రం లేట్ కాకుండా ఖచ్చితంగా పెట్టుబడుల సాయం కింద డబ్బులు పంపించే బాధ్యత మాది. అలాగే ప్రతి రైతన్న ఖాతాల్లో డబ్బులు అనేది ఈ తేదీ వరకు ఖచ్చితంగా జమ చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. సో దీంతో పాటుగా ఇప్పటి వరకు మనకి పెండింగ్లో ఉన్న రైతు భరోసా డబ్బులు అలాగే పెండింగ్లో ఉన్న రైతు రుణమాఫీ డబ్బులు కూడా చాలామందికి అనేది పెండింగ్లో పడిపోయాయి. సో అటువంటి వారందరికీ మనకి రైతు రుణమాఫీకి సంబంధించిన ఇప్పటి వరకు 100%లో మనకి రాష్ట్ర వ్యాప్తంగా 100%లో ఒక 60% మందికి మాత్రమే రైతు రుణమాఫీ అనేది కరెక్ట్గా జరిగినట్టు, అలాగే మిగతా 40-50% రైతన్నలకి రైతు రుణమాఫీ అనేది జరగలేదనేది చాలామంది రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి కీలక వాక్యాలు అనేది ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా ఏ తేదీ నుంచి జమ చేయబడుతుంది, అలాగే ఇప్పటి వరకు అన్ని అర్హతలు ఉన్న అలాగే టెక్నికల్ చిన్న చిన్న ఇష్యూల ద్వారా టెక్నికల్ ఇష్యూస్ అండ్ మళ్ళీ వివిధ రకమైన ఆధార్ కార్డు తప్పుల మనకైతే రేషన్ కార్డులో ఉన్న తప్పుల పేర్ల వల్లనైతే ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆగిపోవడం అనేది జరిగింది. సో దీన్ని సరిదిద్దుకోవడానికి సర్వే చేపట్టడంతో పాటుగా 50% సర్వే అనేది పూర్తయినట్టుగా నివేదికనైతే ఇచ్చారు. సో అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ రైతు రుణమాఫీ డబ్బులు పూర్తిగా ఏ జిల్లాల వారికి మొదటిగా చాలా మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏ తేదీ వరకు రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపించడం జరుగుతుంది. అలాగే ఇక చూసుకున్నట్టుగా ఇటువంటి రైతు భరోసా డబ్బులు కూడా అటు రైతు రుణమాఫీ రాక రైతు భరోసా డబ్బులు అనేది రాక రైతన్నలందరూ ఆవేదన వ్యక్తం చేయడంతో పాటుగా చాలామంది ఆత్మహత్యలు అనేది చేసుకోవడం అనేది జరిగింది. సో అటువంటి అన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీలైనంత తొందరగా రైతు భరోసా డబ్బులు 15,000 రూపాయలు ఎకరానికి, అలాగే రైతు రుణమాఫీ డబ్బులు అనేది రైతన్నుల ఖాతాలో జమ చేయాలనే ఆలోచనతో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. సో అప్డేట్ అనేది వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందామండి. పూర్తిగా డబ్బులు అనేది ఏ తేదీ వరకు జమ కాబోతున్నాయో. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకానైతే చూడండి. చివరి దాకా చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది కాబట్టి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయమని మీకైతే అడుగుతున్నాను. అలాగే వీడియోని చివరి వరకే చూడడం కాకుండా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది, ఇటువంటి కీలకమైన అప్డేట్స్ అనేది మీరైతే మిస్ అవుతారు కాబట్టి సో ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఎందుకంటే మీలాంటి తెలియని లబ్ధిదారులకు కూడా, రైతు భరోసా లబ్ధిదారులకు కూడా మీరు లైక్ చేయడం ద్వారా వాళ్ళకి ఈ వీడియో అనేది వెళ్ళడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి 2024లో ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఇప్పటి వరకు జమ కాలేదు. కానీ మన ప్రభుత్వం ఏదైతే హయాంలో ఉన్నప్పుడు పాత ప్రభుత్వం తెలంగాణ సీఎం కేసీఆర్ గారి ప్రభుత్వం మనకి జూన్ అండ్ జూలై నెల, ఆగస్టు నెలలోనే పూర్తి స్థాయిలో మనకి 20 ఎకరాల వరకు పోయిన సంవత్సరంలో మనకి రైతు భరోసా, rythu bandhu డబ్బులు అనేది పంపించడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు మనకున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి వల్ల మనకి రైతు రుణమాఫీ అనేది చేయడం వల్ల ఈ రైతు భరోసా డబ్బులు అనేది లేటుగా పంపించడం అయితే జరుగుతుందని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి ఒక ప్రకటనను అయితే తెలపడం అయితే జరిగింది. సో ఇక అందరు ఎదురు చూస్తున్న మనకైతే ఇప్పటి వరకు రైతు రుణమాఫీ కాని రైతన్నలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ మనకి రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపించే ఆలోచనలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు రైతు రుణమాఫీ సర్వే అనేది 100% అనేది ఇంకానైతే పూర్తి కాలేదంట. మనకి 2-3 రోజులలోనైతే రైతు రుణమాఫీ సర్వే అనేది పూర్తి చేయడంతో పాటుగా వెంటనే పూర్తి చేసిన తర్వాత వారి వారి ఖాతాల్లో ఎటువంటి రైతన్నులకి మనకి ఎటువంటి రైతన్నుల ఖాతాల్లో ఎన్ని లోన్లు అనేవి ఉన్నాయి, ఎంత మాఫీ అనేది చేయాలని ప్రక్రియ అనేది చేపట్టి వారికి ఎంతమందికి ఏ జిల్లాలో రైతు రుణమాఫీ అనేది చేయాలన్న దానిపై బడ్జెట్ అనేది 500 కోట్ల రూపాయలు అనేది విడుదల చేయగా మనకి రానున్న 3-4 రోజులలోనైతే ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపించే ఆలోచనలు అలాగే విడుదల చేసే రైతన్నుల ఖాతాల్లోనైతే రైతు రుణమాఫీ అనేది విడుదల చేస్తామని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పారు. అలాగే అందరూ ఎదురు చూస్తున్న మనకి రైతు భరోసా డబ్బులు కూడా ఏ తేదీ నుంచి జమ అవుతాయి, అసలు ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిస్తారా లేదా, ఇంకా ఎప్పుడు అనేది ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపించడం అయితే జరుగుతుందని చాలామంది రైతన్నలు అనేది అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు. సో దీనిపైన మీకోసం తాజా సమాచారం అయితే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఎవరైతే రైతన్నలు ఎదురు చూస్తున్నారో రైతు భరోసా కోసం అటువంటి వారందరికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక శుభవార్తలు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఏమాత్రం దిగులు పడకుండా మీకు కావాల్సిన పెట్టుబడుల సాయం కింద రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి 15,000 రూపాయలు అనేది ప్రతి రైతన్నుల ఖాతాలో జమ చేస్తాం. అలాగే ఓన్లీ సాగు చేసిన పంటకి మాత్రమే, మొదటిగా మనకి భూమి అనేది సాగు చేసిన పంటకి మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో కానీ ఆ మాటను మళ్ళీ వెనక్కి తీసుకొని ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఆ పెట్టుబడుల సాయం కింద కూడా మనకి డబ్బులు అనేది లేని రైతులు ఎవరైతే ఉన్నారో, మనకి పంట వేయకుండా ఉన్నారో అటువంటి వారిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఇచ్చే విధంగానైతే ఆలోచన చేస్తుందంట. సో ఖచ్చితంగా ప్రతి రైతన్నల ఖాతాల్లో ఎకరానికి 15,000 రూపాయలు, 10 ఎకరాలకి 75,000 రూపాయలతో మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో ఈ రానున్న వారం రోజుల్లో నుంచి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడంతో పాటుగా ఈ 2-3 రోజులలో మనకైతే డేట్ అనేది రానుంది. ఏ తేదీ నుంచి జమ చేస్తారో ఆ డేట్ అనేది ఫిక్స్ చేసిన తర్వాత ఆ డేట్ నుంచి మనకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడంతో పాటుగా దసరా లోపల మనకి పూర్తి స్థాయిలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే రైతన్నలు ఎదురు చూస్తున్నారో రైతు భరోసా కోసం, సో ఖచ్చితంగా ఈ వచ్చే దసరా మనకి రానున్న 15 రోజులలో దసరా కూడా రాబోతుంది కాబట్టి ఈ దసరా లోపల ప్రతి రైతన్నల ఖాతాల్లో అకౌంట్లో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తాం. దసరా కానుకగా ప్రతి రైతన్న ఖాతాల్లో పంపిణీ చేయడంతో పాటుగా వారికి ప్రతి రైతన్నల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది పంపిణీ చేయకపోతే రాకపోతే ప్రతి రైతన్న దగ్గరున్న ఎంపీడీఓ కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ దరఖాస్తు అనేది ఇవ్వాలని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు కూడా నేరుగా మీ అకౌంట్లోకి ఖాతాలోకి రావాలంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోండి. అలాగే ఈ దసరా వరకల్లా మనకి రైతు భరోసా డబ్బులు అనేది పూర్తి స్థాయిలో అందరికీ జమ చేస్తామని కూడా ఇది చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.